NG five NEWS స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణం నందు రోటరీ క్లబ్ ఆవరణంలో రొటేరియన్ సుంకర ప్రతిమ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సుంకర ప్రతిమ మాట్లాడుతూ సంవత్సరానికి రెండు మూడు సార్లు రక్తదాన శిబిరం నిర్వహిస్తామని, అందులో భాగంగానే రక్తదాన శిబిరాన్ని ఇప్పుడు కూడా నిర్వహించామని తెలియజేశారు. ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడం ద్వారా మరొకరికి ప్రాణదానం చేసే అవకాశాన్ని చేజార్చుకోవద్దని ఆమె అభిలషించారు. రక్తదానం చేసిన దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ కార్యదర్శి ఏజీ కిషోర్, కారంశెట్టి మల్లికార్జునరావు, పొన్నా కాటయ్య, బైరి పార్థసారథి, కమ్మిరెడ్డి నాగరాజు, సాయి తదితరులు పాల్గొన్నారు.
పాపం కష్టపడ్డారు కదా, కొంచెం ఉంటే బాగుంటుంది.
వస్తాను వస్తాను వస్తాను.
లేడీస్ అందరు చేయండి అమ్మా, మహిళా మండల అధ్యక్షురాలు.
అందరూ అందరూ అన్న, జెంట్స్ లేడీస్ అందరూ పిల్లలు రావాలి. ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేషన్ క్యాంప్ రెండు మూడు చేస్తూ ఉంటాము. ఆ సందర్భంగా ఈ రోజు కూడా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం మొదలు పెట్టాము. నా పేరు ప్రతిమ, నేను విశ్వ హిందూ పరిషత్ మహిళా జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు, అదే మాదిరిగా రోటరీ క్లబ్ మాజీ అధ్యక్షురాలిని, అలాగే బాల వికాస్ గురువు గురువు కూడా. ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం అనేది ఒక ఆనవాయితీగా చేస్తున్నాము గత ఎనిమిది సంవత్సరాలుగా. ఆ మాదిరిగానే ఈ రోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపుని చేయడం జరిగింది. ముఖ్యంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎప్పుడైనా కానీ మనకి ప్రకృతిలో ఏదైనా కానీ మనం యాంత్రికంగా తయారు చేస్తున్నాం ప్రస్తుత రోజుల్లో. కానీ ఈ బ్లడ్ అనేది మాత్రము మన ఎట్టి సమయాల్లో యాంత్రికంగా తయారు చేయలేం. అది ఒక మానవ యొక్క శరీరం నుంచి మాత్రమే ఉత్పత్తి అవుతుంది. మనం కొన్నిసార్లు చూసామంటే చాలా మంది ఎన్నో ఎక్కడెక్కడో యాక్సిడెంట్లు అయ్యి ఉన్నారు. ఆ యాక్సిడెంట్లు అయిన వాళ్ళల్లో ఏడు మంది బ్లడ్ లేక బ్లడ్ దొరక చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ విషయాన్ని గుర్తించి గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి బ్లడ్ డొనేషన్ చేయాలని ఖచ్చితంగా పట్టుదల పట్టాము. ఆ కార్యక్రమంగానే ఈ రోజు చేస్తున్నాము. అదేవిధంగా ప్రతిసారి చేసేటప్పుడు చాలా మంది రక్తదాతలు మాకు సహకరిస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా మాకు కృష్ణా ఫౌండేషన్ వారు, జనసేన పార్టీ వాళ్ళు, టీడీపీ టీడీపీకి సంబంధించిన వాళ్ళు, కిషోర్ అన్న అయితేనేమి, నాగరాజన్న, కాటయ్య, మల్లెన్న, శారదన్న, వీళ్ళందరూ చాలా మంది మాకు హెల్ప్ చేశారు. వీళ్ళందరికీ మాకు మాకు ధన్యవాదాలు. అదేవిధంగా చాలా మంది ఇప్పుడున్న రోజుల్లో ఏంటంటే బ్లడ్ ఇవ్వడం వల్ల మన బాడీ నీరసం అయిపోతుంది, మనకేదో ఆ, రోగాలు వస్తాయి అనేసి చాలా మంది అనుకున్నారు. అది చాలా అపోహ. దయచేసి ప్రజలందరూ ఈ విషయాన్ని గుర్తించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే బ్లడ్ ఇవ్వడం వల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా తెలుసుకున్నామంటే మన బాడీలో కొలెస్ట్రాల్ చాలా ఉంటుంది. ఆ కొలెస్ట్రాల్ లెవెల్ అంతా తగ్గిపోతుంది. అదే విధంగా రోగ నిరోధక శక్తి కూడా చాలా బాగా పెరుగుతుంది. ఇంకా మనం చెప్పుకోవాలంటే క్యాన్సర్ సంబంధించిన కణాలు ఏదైనా మనకు తెలియకుండా బాడీలో ఉన్నాయి అని అంటే ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల ఆ కణాలన్నీ నశించిపోతాయి. ఇంకా చెప్పాలంటే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, బరువు తగ్గుతాము, ఆ గుండె సంబంధించిన వ్యాధులను కూడా మనం నివారించవచ్చు. చాలా లాభాలు ఉన్నాయి ఈ బ్లడ్ ఇవ్వడం వల్ల. అదే విధంగా మనం ఒక్కరిచ్చే బ్లడ్ని ఉపయోగించి ఎవరైనా ఒక ముగ్గురికి మనం హెల్ప్ చేయొచ్చు. మనం చాలా మంది చూస్తుంటాము, ఒక కుటుంబంలో ఒక ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయిందంటే ఆ కుటుంబం మొత్తం రోడ్డు మీద పడుతుంది. అదే మనం ఈ విధంగా బ్లడ్ ఇచ్చాము అనుకోండి, ఆ కుటుంబాన్ని మొత్తాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అపోహలంతా తొలగించి ప్రతి ఒక్కరూ బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో పాల్గొని అందరూ బ్లడ్ డొనేషన్ చేయాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా మాకు సహకరించిన ప్రతి ఒక్క దాతకి పేరు పేరున ధన్యవాదాలు.